హాయ్ అండి, welcome to my channel A B Home Kitchen. ఈరోజు నేను ఇంట్లోనే ఈజీగా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా కుకీస్ ఎలా చేయాలనేది ఈరోజు నేను మీకు వీడియోలో చూపిస్తానండి. మనము హెల్తీగా బిస్కెట్స్ చేసుకుంటున్నాం కదా ఈరోజు, అది ఎలా చేయాలనేది ఈరోజు నేను మీకు వీడియోలో చూపిస్తాను. మీరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని కంటిన్యూగా చూడండి చివరి వరకు. అలాగే ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. ఇవి పిల్లలకి చాలా హెల్తీ అండి. పిల్లలు పెద్దలు కూడా ఈజీగా ఇంట్లోనే మనము బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా చేయొచ్చు. ఎవరైతే ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇలాంటి మంచి మంచి హెల్తీ వంట వంటలు నేను మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను. వీడియోని షేర్ చేయండి. ఇక్కడ నేను ఫస్ట్ ప్రీ హీట్ చేసి పెట్టుకున్నానండి. ఇలా రెండు స్టాండ్లు అయితే పెట్టి పెట్టుకున్నాను. మూత పెట్టేసి seven to eight minutes medium ఫ్లేమ్లో పెట్టేసి ఉంచుతున్నానండి వీటిని. ఇప్పుడు ఇక్కడ ఒక ప్యాన్ తీసుకొని అందులోకి వన్ కప్పు పీనట్ పీ పల్లీలు ఉంటాయి కదండి, ఒక కప్పు వరకు వేసుకొనేసి బాగా వేయించుకోవాలి. బాగా దూరగా వేయించుకోవాలండి. ఇలా దూరగా బాగా వేయించేసుకున్నాక ఇలా అంటే మనకు పొట్టు అనేది వస్తుంది కదా, అంతవరకు అనేది వేయించుకోవాలి. అలా వేయించుకొనేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా పక్కన పక్కన తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా తీసి పక్కన పెట్టుకున్నాక ఇవి కొంచెం సేపు బాగా చల్లారనివ్వాలండి. చూడండి, ఆ తర్వాత ఇలా పొట్టు ఇలా నలిపేస్తే మనకి పొట్టు అనేది వచ్చేస్తుంది. ఇలా పొట్టు అంతా మొత్తం వచ్చేసాక బాగా చల్లారాక ఇలా పొట్టు అంతా తీసేసుకోవాలి. ఇలా పొట్టు అంతా తీసేసుకున్నాక మనము ఒక ఇక్కడ పొట్టు అంతా సపరేట్ చేసేకి నేను ఇక్కడ ఒక జాలరీ లాగా యూస్ చేసుకుంటున్నానండి. కిందంతా ఒక బౌల్ పెట్టుకునేసి అందులోకి ఇలా ఒక జాలరీ పెట్టుకునేసి పొట్టు అంతా కింద బౌల్లోకి అనేది వెళ్ళిపోతుంది. చూడండి, సపరేట్ అనేది అయిపోయి గింజలు అనేది పల్లీలు అనేది సపరేట్ వచ్చేస్తుంది. ఇప్పుడు అవే ఒక బౌల్లోకి తీసేసుకొని ఇప్పుడు చూడండి, నేను కొన్ని సపరేట్ చేసి పెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఇవి గార్నిషింగ్ చేసుకోవడానికి పైన మనకు బిస్కెట్స్ పైన, లేదు మీకు వద్దు అంటే కాజు కూడా పెట్టుకోవచ్చు. ఇవి ఇప్పుడు మిగతా పల్లీలు నేను ఇలా మిక్సీకి వేసేసుకొని ఇందులోకి నేను మీ పౌ ఇది మిక్సీకి వేసుకొని పౌడర్ చేసుకుంటున్నానండి. చూడండి, ఇలా ఇలా అనేది పొడి పొడిగా అనేది రావాలి. ఇప్పుడు ఇందులోకి నేను ఒక రెండు స్పూన్ల షుగర్ మాత్రమే వేస్తున్నానండి. షుగర్ ఎక్కువ అవసరం లేదు. రెండు స్పూన్ల షుగర్ వేసుకొని ఇందులోకి ఒక రెండు ఇలాచి కూడా వేసుకోవాలి. ఇలాచి అవసరం లేదంటే వెనిలా ఎసెన్స్ కూడా వేసుకోవచ్చు.
ఇప్పుడు ఇక్కడ చూడండి, మనము రెండు కూడా గ్రైండ్ చేయడం వల్ల మనకి ఇలా మెత్తని పేస్ట్ లాగా పీనట్ బటర్ లాగా మనకి కన్సిస్టెన్సీ అనేది వస్తుంది బాగా. ఇప్పుడు ఇది మనము బౌల్లోకి ఒక బౌల్ తీసుకుని అందులోకి పీ పీనట్ బటర్ అంతా ట్రాన్స్ఫర్ చేసేసుకుందామండి. ఇలా మొత్తం అంతా మనము ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు నేను బేకింగ్ పౌడర్ వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇక్కడ ఒక జల్లెడ పెట్టేసి అందులోకి వన్ కప్ మైదా వేసేసుకుంటున్నానండి. లేదంటే మీరు శనగ శనగ గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. అలాగే ఒక రెండు స్పూన్లు గోధుమ రెండు స్పూన్ల శనగపిండి కూడా వేసేసుకొని ఇలా జల్లించుకోవాలి బాగా. ఇలా అంతా మొత్తం జల్లించుకున్నాక ఇప్పుడు నిదానంగా స్లోగా మనము పిండి అనేది మొత్తం అంతా ఇందులో ఇందులో ఈ పొడిని అంతా స్లోగా మనం బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కన్సిస్టెన్సీ అనేది మనకు వస్తుంది. ఇది మనము బాగా ముద్దలాగా రావాలి మనకి కన్సిస్టెన్సీ ఇలాగా ఇలా రావాలి. ఇలా వచ్చినాక కొంచెం సేపు పక్కన పెట్టేద్దామండి. ముద్ద ముద్దలాగా వచ్చేలా చూసుకోవాలి ఫస్ట్ అయితే. ఆ తర్వాత ఇక్కడ ఒక ప్లేట్ తీసేసుకొని అందులోకి బటర్ పేపర్ ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్న బిస్కెట్ బిస్కెట్ డగ్గు పిండి అనేది ఉంది కదండి, ఆ పిండి తీసుకొని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఇలా మధ్యలో కొంచెం ప్రెస్ చేసి మధ్యలో ఇలా హోల్ లాగా చిన్న హోల్ లాగా పెట్టేసుకొని అందులో మనం ముందే వే తీసి పెట్టుకున్నాం కదండి గార్నిషింగ్ కోసం పీనట్స్ పల్లీలు, అవి ఇలా మధ్యలో పెట్టుకోవాలి. ఇలా అన్నీ కూడా బిస్కెట్స్ అన్నీ మొత్తం అన్నీ ఇలా ప్రిపేర్ మొత్తం పిండి ఉంది కదా, ఆ పిండి మొత్తం కూడా ఇలా చేసేసుకోవాలి. మనకి ఎన్ని బిస్కెట్స్ అయితే అన్నీ అన్నీ కూడా ఇలా చేసుకోవాలండి. పగుళ్ళు చీలికలు అనేది లేకుండా చూసుకుంటే బిస్కెట్స్ బాగా రౌండ్గా అనేది మనకు వస్తాయి బాగా. బిస్కెట్స్ కూడా పగుళ్ళు చీలికలు అనేది లేకుండా చూసుకోండి. బిస్కెట్స్ అయితే హెల్దీ బిస్కెట్స్ అండి, ఇంట్లోనే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి మీరు కూడా ఈ వీడియోని చూసి నా నా ఛానల్ని చూసి ఎలా చే బిస్కెట్స్ ఎలా చేయాలనేది చూడండి. మీరు చాలా ఈజీగా అవుతాయి. ఇక్కడ ఇప్పుడు మనం ప్రీహీట్ అయిపోయినాక మూత తీసేసి ఇందులోకి ప్లేట్ పెట్టేసి ఒక ఇప్పుడు ప్లే స్టాండ్ పైన అనేది ఈ ప్లేట్ అనేది మనం పెట్టాలండి. ఇప్పుడు నేను ఒక ట్వంటీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత నేను తీసేసానండి. మూత తీసి ఒక నైఫ్ కానీ ఒక స్పూన్ కానీ తీసుకొని ఇలా మనకు బ్యాక్ సైడ్ అనేది బ్రౌన్ కలర్ వచ్చింటే ఇది మాత్రం ఖచ్చితంగా మనకు బేక్ అయిందని, లేదంటే ఇంకా ఇంకా కొంచెం సేపు పెట్టుకోవచ్చు ఒక ఫైవ్ మినిట్స్ వరకు. ఆ తర్వాత చూడండి ఇక్కడ మనకు బిస్కెట్స్ అయితే బాగా బేక్ అయినాయి, బాగా చల్లబడ్డాయి. బిస్కెట్స్ వెంటనే కూడా తీయకూడదండి, ఎందుకంటే అవి వేడి మీద ఉంటాయి కాబట్టి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మనం నిదానంగా స్లోగా ఇలా తీ ఇలా బాగా చల్లారాక తీసుకుంటే మనకి బిస్కెట్ అనేది గట్టిగా అనేది ఉంటుంది. ఇప్పుడు మనము ఇక్కడ ప్లేట్లు ప్లేట్లలో పెట్టుకొని సర్వ్ చేసుకుందామండి బిస్కెట్స్ అనేది. ఇవి టీ టైంలో కానీ పిల్లలకి స్కూల్ నుంచి వచ్చినప్పుడు కానీ పెద్దలు కానీ ఈజీగా తినచ్చు, చాలా హెల్దీ అండి. టీ టైం బిస్కెట్స్ కూడా యూస్ చేసుకోవచ్చు టీ టైంలో కూడా. చాలా హెల్దీ బిస్కెట్స్, ఈజీ రెసిపీ అండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు. మరి మీరు కూడా ఈ ఛానల్ని చూసి నా ఛానల్ని చూసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వంటలు నేను చేస్తూనే ఉంటాను. మీరైతే నా ఛానల్ని చూసి లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. నే thanks for watching my channel. నా ఛానల్ని ఏబీ హోమ్ కిచెన్ అండి. నా నా ఛానల్ చూసి మీరు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. Thanks for watching my channel. ఈరోజు రెసిపీ చూసారు కదా, మరైతే నా ఛానల్ని ఫాలో.